Adilabad జిల్లా గుడిహత్నూర్ మండలం నందిగామ ప్రాంతాల్లో చిరుతపులి సంచారం కలకలం కలిగిస్తోంది. పశువులపై చిరుతపులి దాడులతో ప్రజలు బయటికి రావాలన్నా, పొలం వద్దకు వెళ్లాలన్నా వణికిపోతున్నారు. చిరుత సంచారంపై అటవీశాఖ అధికారులకు గ్రామస్తులు సమాచారం అందించారు. అటవీశాఖ అధికారులు సంఘటనా స్థలానికి చేరుకుని పరిశీలించారు. చిరుతపులి పాదముద్రలతో పాటు పరిసరాలను పరిశీలించారు. చిరుత సంచారాన్ని నిర్ధారించారు. అక్కడ సీసీ కెమెరాలు అమర్చారు. చిరుతపులి రాకుండా వాచ్ టవర్ ఏర్పాటు చేస్తామని గ్రామస్తులకు భరోసా ఇచ్చారు. ప్రజలు జాగ్రత్తగా ఉండాలని, ఎట్టి పరిస్థితుల్లో ఒంటరిగా వెళ్లొద్దని ఆదిలాబాద్ జిల్లా అటవీశాఖ అధికారి గులాబ్ సింగ్ సూచించారు.
అది అటవీ ప్రాంతంలో ఉంటుంది. ఇక దాన్ని మనం బంధించి అది మనుషులపైన అటాక్ చేసి ఎవరికైనా హాని చేస్తే బంధించే ఛాన్సెస్ ఉంటాయి. కానీ ఉట్టి ఈ పశువులను ఏదైనా పందులను అది వేటాడి తింటే దానికి బంధించడానికి వీలు లేదు. ఏదైనా మనుషులకు హాని కల్పిస్తుంది రిపీటెడ్లీ అని అన్నప్పుడే మనము దానికి ఏమైనా అటువంటి ఆ రకంగా ఆలోచించే ఛాన్సెస్ ఉంటాయి. కానీ ప్రస్తుతం అలాంటి ఆలోచన ఏం లేదు. ఎస్, నిన్న కరంజీ, పిప్పలకోటి, తాంసికి 3 గ్రామాలలో అవగాహన సదస్సులు ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా ఈ రోజు కూడా వేరే విలేజెస్లో వెళ్తున్నాం మేము. పక్కనే ఉన్నటువంటి రాంపూర్, తర్వాత ఇంకా వేరే విలేజెస్లో వెళ్ళి మేము కూడా అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది.